Hi friends, this is Prakash. Welcome to VRNewss channel.
Telugu Desam జెండాలు రెండు ఉండాలి, రెండు ఉండాలా.
నా పేరు జ్యోతుల సతీష్, pithapuram నియోజకవర్గ telugu రైతు మాజీ అధ్యక్షుడిని, మాదాపురం గ్రామం మాజీ సర్పంచ్ని. pithapuram నియోజకవర్గంలో pawan kalyan రావడం, ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా రెండు పార్టీలు మూడు పార్టీలు కూడా ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. pawan kalyan గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో రమారమి నెగ్గుతారని అందరికీ కూడా ఆశ, ఆశయం. ఆ కోరిక కూడా నెరవేరుతుందని అందరికీ కూడా ఆ దత్తాత్రేయ స్వామి దయ వల్ల కంపల్సరీగా నెరవేరుతుంది. ఆయన ఉన్నత స్థానంలో ఉంటారు. pithapuram నియోజకవర్గంలో క్లీన్ స్వీప్ అయిపోతుంది.
చెప్తాను, ఫోన్ చేస్తాను, బయట ఉన్నాను బయట.
మూడు పార్టీలు కూడా ఏకదాటిమే పనిచేస్తున్నాయి, దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. పిఠాపురాన్ని దక్షిణ కాశీగా అభివృద్ధి చేయడానికి pawan kalyan గారు కంకణం కట్టుకున్నారు. 500 కోట్లు ఆయన ప్రకటిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా 100 కోట్లు చొప్పున ప్యాకేజీ, ప్రత్యేక ప్యాకేజీ తెప్పించి pithapuram డెవలప్ చేస్తారనే ఆకాంక్ష మా ప్రజలందరిలోని, నాయకులందరిలోని, సాధారణ ఓటర్లు అందరిలోనూ కూడా కలుగుతుంది. pawan kalyan గారు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు నెగ్గించుకుందామనే ఆశతో అందరూ ఎదురు చూస్తున్నాం.
జై janasena.
జై janasena.